Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఏంటి సార్, 2024 ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లో అన్ని పార్టీలు కూడా మేమే గెలవాలి, భవిష్యత్తు దానిపైన డిపెండ్ అయి ఉందని చెప్పి భావిస్తే ఎన్నికలకు వెళ్తున్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి ఏమో రెండవసారి నేనే అధికారంలోకి వస్తాను, 175 175 కొడతాను దేమతనైతే ముందుకెళ్తున్నాడు. కానీ సాధ్యం అవుతుందా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక్కడు ఒకవైపు ఉన్నాడు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి అయితే ప్రస్తుతానికి ఉన్నాయి. ఇంకా వైఎస్ఆర్ ఓట్ బ్యాంక్ చీల్చడానికి షర్మిల కాంగ్రెస్ పార్టీ రూపంలో వస్తున్నారు, ఇంకా జై భారత్ నేషనల్ పార్టీ, ఇట్లా వీళ్ళన్నీ ఒకవైపు ఉంటే జగన్మోహన్ రెడ్డి ఒక్కడు ఒకవైపు ఉన్నాడు. 40 ఏళ్ళ అనుభవం, విజనరీ లీడర్ chandrababu Naidu తట్టుకొని జగన్మోహన్ రెడ్డి నిలబడగలుగుతాడా? గతసారి అంటే 151 స్థానాలతో నెగ్గాడు, అతనికి 23 స్థానాలు ఇచ్చారు. కానీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒకసారి చూడాలనే ఆశతో చాలామంది ఓటేసిన పరిస్థితి. మరి రెండవసారి కూడా అట్లా ఉంటుందా జగన్మోహన్ రెడ్డికి?
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారని నేను నమ్ముతున్నా. ఎందుకంటే బలహీన వర్గాలు కానీ, అగ్రవర్ణాల్లోని పేదలు కానీ వాళ్ళంతా కూడా ఆయన్ని ఓన్ చేసుకుంటున్నారు. పొరపాటున ఆయన్ని కాదనుకుంటే ఆంధ్రప్రదేశ్లో జరగబోయేది ఏంటంటే, నిన్న మీరు చంద్రబాబు గారి స్పీచ్ విన్నా, ఏది సర్పంచుల స్పీచ్లు కానీ ఇతరత్ర కానీ ఆయా స్పీచ్లు వింటుంటే ఆయా సందర్భాల్లో చేసిన వ్యాఖ్యలు విన్నా, వృద్ధులకు ఉపయోగపడుతున్నటువంటి వృద్ధులకి ప్రజలందరికీ ఉపయోగపడుతున్న వాలంటీర్లు ఎత్తేస్తాడు. తర్వాత కేవలం సర్పంచులకి అన్ని అధికారాలు ఇచ్చి జన్మభూమి కమిటీలు మళ్ళీ పెట్టి, అప్పుడు ఆయన ఏదో జన్మభూమి సర్పంచులకి ఏదో గతంలో ఇచ్చినట్టు జన్మభూమి కమిటీల ద్వారానే కదా ఆయన నడిపింది.
అవును.
ఇప్పుడు కనీసం వాలంటీర్లు, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ, తర్వాత పంచాయతీలు ఇవన్నీ ఉన్నాయి. ఆయన వస్తే ఖచ్చితంగా ఇప్పుడున్న గ్రామ వార్డు సచివాలయాన్ని ఎత్తేస్తాడని అనుకోవాలి. ఆ మాట పైకి చెప్పట్లేదు కానీ రేపు ఎత్తేసినా ఆశ్చర్యం లేదు. ఆయన చెప్పే ధోరణి బట్టి సర్పంచులకి ప్రాధాన్యత ఇస్తాము, సర్పంచులే అన్నీ అంటే వీళ్ళందరూ వేస్ట్ కదా ఆయన చెప్పేదాని ప్రకారం. సో వీళ్ళందరినీ ఏం చేస్తాడు, తీసేస్తానంటాడు. సో ఈ రకంగా 1.5 లక్షల మంది ప్రత్యక్ష ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగులు తమ ఉద్యోగాలు కోల్పోయే ప్రమాదం ఉందేమో అని నాకు అనిపిస్తూ ఉంది. అలాగే వాలంటీర్లు పూర్తిగా ఇళ్ళకెళ్ళిపోయే అవకాశం ఉంది. తద్వారా ప్రజలకి నష్టం, వాళ్ళకి ఎంతో కొంత ఈ నిరుద్యోగ భృతి ఇస్తానని ఎగ్గొట్టాడు కదా Chandrababu Naidu గారు.
అవును.
దాని బదులు నీవు భృతిలాగా ఇచ్చి కొంత సేవలు కూడా వాడుకుంటున్నారు జగన్ గారు. అది ఒక పద్ధతి. సో ఆ రకంగా కూడా వృద్ధులకి ఇళ్ళకి వెళ్ళి పెన్షన్ ఇచ్చిన సమాజం ఎక్కడుందండి? ఆంధ్రప్రదేశ్లో మాత్రమే వృద్ధుల్ని గౌరవించే సమాజం ఉంది. అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చేయగలిగారు. సో దాన్ని నేనైతే అప్రిషియేట్ చేస్తాను. సో అలాంటి సమాజం ఉన్నటువంటి అలాంటి సమాజం కొనసాగాలంటే ఖచ్చితంగా జగన్ గారు గెలవాలి, గెలుస్తారని అనుకుంటున్నాను. అందుకనే మేము ఆయన్ని ఎట్లా ఓడించాలనేది అర్థం కాక కింద మీద పడుతూ చంద్రబాబు గారు ఒకరా ఇద్దరా, రామోజీరావు, రాధాకృష్ణ ఇష్టం రోజు ఏడవడం తప్పితే ఇంకోటి లేదు కదా జగన్ గారి మీద పడి. ఆయన క్యాండిడేట్లు మారిస్తే ఏడుస్తారు, క్యాండిడేట్లు మార్చకపోతే ఏడుస్తారు. ఈ ఒకటి కాదు అర కాదు, అసలు ఏం చేసినా ఏడవటమే. ఇప్పుడు ఎక్కడైనా జర్నలిస్టులు ఏం చెప్తాం, ఇగో ఇటు చేస్తే కరెక్ట్, ఇటు చేస్తే తప్పు అంటాం. ఆహా వాళ్ళిద్దరు మాత్రం, వాళ్ళిద్దరు TV5 వీళ్ళందరూ ఆహా ఆయన ఇటు చేశాడా, తిట్టు, ఓహో అరే మనం అనుకున్నట్టు చేసాడు మళ్ళీ తిట్టు. ఈ రకంగా నీచాతి నీచంగా మారిపోయి జర్నలిజాన్ని రోడ్డు మీద బట్టలోడు తీసి తిరుగుతున్నారు వాళ్ళు. దాన్ని అంటే వాళ్ళిద్దరిని ఎదుర్కొంటున్నాడు చంద్రబాబు గారు. మళ్ళీ పవన్ కళ్యాణ్ బతిమలాడుకున్నాడు కదా. నిజంగా చంద్రబాబు గారు తెలుగుదేశాన్ని ఒంటరిగా పోటీ చేసి గెలిచే సత్తా ఉంటే, జగన్ గారి మీద గెలిచే సత్తా ఉంటే పవన్ కళ్యాణ్ జోలికి ఎందుకు వెళ్తాడు?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్కి ఇప్పుడు సీఎం టీవీ టికెట్ ఇవ్వకపోతే, సీఎం ఆఫర్ ఇవ్వకపోతే వాళ్ళు ఏం చేస్తారో ఈయనకి తెలియదు, అదొక గొడవ ఉంది. మళ్ళీ వీళ్ళిద్దరు చాలన్నట్టు బీజేపీ దగ్గరికి ఎందుకు వెళ్తున్నాడు?
అవును
ఒకవేళ బీజేపీ కుదరకపోతే సిపిఐ వాళ్ళు రెడీగా ఉన్నారు కదా, ఆయన వెనకాల చొక్కా పట్టు తిరుగుతున్నాడు కదా రామకృష్ణ గారు, సో రెడీగా ఉన్నారు కదా.
అవును అవును
కాంగ్రెస్ వచ్చిన ఆశ్చర్యం లేదు కదా, డీకే శివకుమార్తో మన మంత్రాలు జరిపాడు కదా.
అవును.
సో ఎంతమంది ఎదుర్కొంటున్నారంటేనే జగన్ ఎంత బలవంతుడు అనేది అర్థమవుతుంది.
అంటే ఎత్తుగడలు వేయగలరా?
జగన్ని ఎవరు ఆయన అందుకే
ఎన్నికల్లో గెలవాలంటే కొన్ని రాజకీయ ప్రణాళికలు ఉండాలి, ఎత్తుగడలు వేయాలి. చంద్రబాబు
కాదు అంటే అట్లా కాదు, రెండు థీరీలు ఉంటాయి.
ఓకే.
ఒకటి, రెండు సిద్ధాంతాలు నేను చెప్తుంటాను. ఒకటి జగన్ గారి ఫెయిర్ రాజకీయం. అయ్యా ఈ క్యాండిడేట్ ఇది గెలుస్తాడు అనుకుంటే గెలుస్తాడు, ఈ కారణాల వల్ల నీకు టికెట్ ఇవ్వలేకపోతుందని చెప్పేస్తాడు. వాళ్ళు ఉండనివ్వండి, పార్టీలో నుంచి వెళ్ళిపోనివ్వండి, వాళ్ళకి సర్ది చెప్పడానికి ప్రయత్నం చేస్తారు, వినకపోతే పోనీయండి వదిలేస్తారు. అది ఫెయిర్ రాజకీయం. కానీ చంద్రబాబు గారి రాజకీయం ఏంటి? కుట్రపూరిత రాజకీయం. ఆయన అటు ఇటు తేల్చరు, తేల్చకపోగా అనేక కుట్రల ద్వారానే ఆయన అధికారంలోకి రాగలుగుతారు, పొత్తుల ద్వారా రాగలుగుతారు. అది ఆయన రాజకీయం. అది ఆయన కూడా సక్సెస్ అయ్యాడు. నేనేం ఆయన ఫెయిల్ అయ్యాడని అంటల్లా. ఎట్లా సక్సెస్ అయ్యాడు? ఎన్టీ రామారావుని దించడం ద్వారా సక్సెస్ అయ్యాడు. ఆ తర్వాత బీజేపీ తోటి పెట్టుకోవడం ద్వారా సక్సెస్ అయ్యాడు. పవన్ కళ్యాణ్ని ట్రాప్లో వేసుకోవడం ద్వారా సక్సెస్ అయ్యాడు. సో ఇవన్నీ అయితే ఎల్లకాలం సక్సెస్ అవుతారా? అబద్ధపు వాగ్దానాలు ఇవ్వడం ద్వారా కూడా సక్సెస్ అయ్యారు. కానీ వేరే జగన్ ఇచ్చిన వాటిలో మెజారిటీ అమలు చేసిన ఘనత ఆయన. సో ఈయనేమో పేరు రాజకీయం, ఆందేమో ఏ రాజకీయం నచ్చి అధికారం రావటం ఆయనకు ముఖ్యం. అది కుట్ర రాజకీయం అంటారా, అన్పేరు రాజకీయం అంటారా, అదంతా ఒక ఎత్తు. ఇప్పుడు బీసీలకి అసలు ఎంత ధైర్యం ఉంటే ముగ్గురు రెడ్లని, నలుగురు ఇతర అగ్రవర్ణాల వాళ్ళని మార్చి ఏడుగురు బీసీలకి ఎస్సీ బీసీలకి సీట్లు ఇస్తాడండి జగన్ గారు. మరి ముగ్గురు కమ్మాళ్ళని తీసి, ముగ్గురు నలుగురు కమ్మాళ్ళని తీసి వాళ్ళ బదులు బీసీలకి ఇమ్మనండి Chandrababu Naidu గారిని చూద్దాం. ఇప్పుడు ఉదాహరణకి విజయవాడ ఈస్ట్ ఉంది, గద్దె రామ్మోహన్ రావు, ఆయన మార్చేసి ఒక బీసీ నాయకుడికి ఇమ్మనండి. అలాగే పెనమలూరు ఉంది, ఓ జగన్ గారు బీసీకే ఇచ్చాడు కదా, అక్కడ కూడా కమ్మకు కాకుండా బీసీకి ఇమ్మనండి.
పార్థసారథి.
ఇవ్వగలరా? ఇస్తారా? గన్నవరం ఉంది, బీసీకి ఇవ్వమనండి. మరి ఎందుకు కమ్మ నాయకుడిని ఎంపీ చేసుకున్నాడు? వీళ్ళేమో కబుర్లు చెబుతారా, వీళ్ళేమో వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళేమో బ్రహ్మాండం అయిపోతారా, అదే వేరే పార్టీ నుంచి ఇతర ఇంకో దాంట్లోకి వెళ్తేనేమో ఇంకేముంది అయిపోయిందని చెబుతారా?
ఇప్పుడు పార్టీలు మారడం అనేది సర్వసాధారణం, సహజం. అవి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు అన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ పత్రికలు బేసిక్గా రాజకీయ పార్టీలు విమర్శించుకోవచ్చు, చంద్రబాబు గారు విమర్శించవచ్చు, జగన్ గారు విమర్శించవచ్చు, వాళ్ళ కథ వేరు. కానీ ఈనాడు, ఆంధ్రజ్యోతి వంటి వాళ్ళు రాజకీయ పార్టీల కంటే ఘోరంగా నీచంగా మారి సమీక్షలు విశ్లేషణలు మానేసి వాళ్ళ సొంత పైత్యాలు, వాళ్ళ సొంత ఎజెండాతోటి రాజకీయ నేతల కరపత్రాల కంటే హీనంగా, తెలుగుదేశం కరపత్రాల కంటే హీనంగా తయారయ్యి పేపర్ని బజార్కి ఇచ్చేశారనేది నా బాధ. అది ఆ రకంగా చేయటం ద్వారా ఇప్పుడు ఏం రాస్తారు, బీసీలకి ఇచ్చారనుకోండి రెడ్లందరూ గొడవ చేసేస్తున్నారని రాస్తారు, రెడ్లకే ఇచ్చారనుకోండి రెడ్లకే ఇచ్చాడు వీళ్ళకి ఇవ్వలేదని రాస్తున్నాడు. ఏం చేయాలి ఇప్పుడు? రామోజీరావు గారి దగ్గరికి ఈయన లిస్టు పంపించి సంతకం పెట్టించుకుని పంపించారు. చంద్రబాబు గారు కనుక ఆయన దగ్గరికి వెళ్ళి ఎదురుగా జీ హుజూర్ అన్నట్టు ఎస్ బాస్ అన్నట్లుగా జగన్ గారు కూర్చుంటేనే, జగన్ గారు ఇండిపెండెంట్గా ఉన్నాడు కాబట్టి వీళ్ళకి కోపం, జగన్ గారు తన పాన తను గెలుస్తున్నాడు కాబట్టి వీళ్ళకి పడదు. ఇంకొక ఎగ్జాంపుల్ చెబుతా, 2009లో కూడా రాజశేఖర రెడ్డి గారికి వ్యతిరేకంగా వీళ్ళందరూ కూటమి కట్టారు. తెలుగుదేశం, సిపిఐ, సిపిఎం, టీఆర్ఎస్ కట్టారు కదా.
అవును అవును
మరి ఏమైంది? గెలవలేకపోయారు కదా. అంటే రాజశేఖర రెడ్డి గారు ఎంత బలంగా లేకపోతే చంద్రబాబు గారు ఆన్లైన్లో బతిమలాడుకుని కూటమి కడతాడు. తర్వాత మళ్ళీ 2014లో కూడా కూటమి కట్టే కదా బయటపడింది. అప్పుడు జగన్ గారు ఒంటరిగానే పోటీ చేశాడు కదా. సో కూటమి లేకపోతే అప్పుడే గెలిచేవాడు కదా. కూటమి లేకపోయినా, కూటమి ఉన్నా లేకపోయినా జగన్ గారు చేసిన 2-3 వ్యూహాత్మక తప్పిదాల వల్ల 2014లో అధికారంలో రాలేకపోయాడు. లేకపోతే అప్పుడే వచ్చేసేవాడు.
అవును.
సీట్ల కేటాయింపులో కానీ, ఈ రుణమాఫీ వంటి అబద్ధపు హామీలు ఇవ్వకపోవడం కానీ, చంద్రబాబు గారు అబద్ధపు హామీలు ఇచ్చేస్తాడు, గెలిచిపోయాడు.
మేనిఫెస్టో.
కానీ ఇప్పుడేమైంది, ఆయన మీద ఆ ముద్ర పడిపోయింది కదా.
అవును
ఈయన మోసం, అబద్ధాలు వాగ్దానాలు చేస్తాడు, మోసాలు చేస్తాడు. ఇప్పుడు ఏం జరుగుతుంది తెలంగాణలో, ఈ 6 గ్యారంటీలు అని చెప్పి చేస్తున్నారు, జుట్టు పీక్కుంటున్నారు. అదేమంటే మీరు అప్లికేషన్ అని చెప్తే వేల మంది వెళ్ళి క్యూలో నిలబడి నానా బాటలు పడుతున్నారు. ఇప్పుడు పోల్చి చెబుతున్నారు ఏమని, తెలంగాణలో ఇన్ని కష్టాలు పడాల్సి వస్తుంది, ఆంధ్రలో చక్కగా వాలంటీర్లు వచ్చి ఇళ్ళకి వచ్చి తీసుకుంటున్నారు, ఎంత హాయిగా ఉంది, ఎంత గొప్పగా ఉందని చెబుతున్నారు.
అవును
మరి చంద్రబాబు గారు రేపు నిజంగా పొరపాటున ఆయన చెప్పే గ్యారంటీలు షూరిటీ బాబు గ్యారంటీ అంటే, పైగా అసలు ఇప్పుడు గ్యారంటీ కనుక, ఎందుకంటే జోకి ఇంకోటి ఉండదు, ఆయన షూరిటీలని ఇచ్చాడు. అవన్నీ దాదాపు కాంగ్రెస్ కంటే కూడా ఇంకొంచెం ఎక్కువ ఇచ్చి ఉంటాడు.
అవును ఎక్కువ.
అవన్నీ అమలు చేయాలంటే అయ్యే పని కాదు, అవ్వదు, అసలు అసాధ్యమైన విషయం అది. అయినా కూడా పచ్చి అబద్ధాలతో జనాన్ని మోసం చేయదలిస్తే మనం చేయగలిగింది లేదు. సో అందువల్ల ఇవన్నీ చేస్తున్నారంటే ఆయన ఎంత బలంగా ఉన్నాడని అర్థం అవుతుంది. ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే 1983-81 తీసుకోవాలి. ఎన్టీ రామారావు గారు ఆయన అఫ్కోర్స్ సంజయ్ విచార్ మంచ్ 4 సీట్లు ఇచ్చి మేనకా గాంధీ గారి పార్టీతోటి ఏదో కొద్దిగా పెట్టుకున్నప్పటికి కూడా ఓవరాల్గా ఆయన ఒంటరిగా పోటీ చేసినట్టే లెక్క, 4 సీట్లు అనేది పెద్ద లెక్క లేదు. అప్పుడు సిపిఐ, సిపిఎం, జనతా పార్టీ, లోక్దళ్ ఇట్లా 4 పార్టీలు ఉండేవి ఆ రోజుల్లో. ఆ పార్టీలన్నీ కలిపి ఒక కూటమిగా ఏర్పడి ఆయన్ని సీట్లు అడిగితే 130 సీట్లు ఎన్నో అడిగారు, 70-80 ఇస్తానన్నాడు ఈయన, కుదరలేదు. ఈయన ఒంటరిగానే వెళ్ళిపోయాడు ముందుకి. ఈ కూటమి పోటీ చేసినా కూడా ఆయనకేమి నష్టం జరగాల.
అవును
సో 83లో అది జరిగింది. 85లో సరే కూటమి ఉంది, కానీ అప్పుడు పరిణామాలు వేరు, ఆ కథ వేరు. 89లో కూడా కూటమితోటే పోటీ చేశాడు ఎన్టీ రామారావు గారు, కానీ కాంగ్రెస్ ఒంటరిగానే గెలిచింది. 94లో మళ్ళీ కూటమితోటి పోటీ చేశాడు. కూటమి ఉన్నా ఆయనదే ప్రభావం ఎక్కువ, ఎన్టీ రామారావు గారి వేవ్ వచ్చింది కాబట్టి గెలిచాడు. ఆ తర్వాత 1996 ఎలక్షన్స్లో Chandrababu Naidu గారు సిపిఐ సిపిఎం తోటి పొత్తు పెట్టుకుని వెళ్ళాడు. ఆ తర్వాత లక్ష్మీపార్వతి గారి పార్టీ పుణ్యమాని ఎక్కువ సీట్లు వచ్చినాయి. 98లో లక్ష్మీపార్వతి గారి పార్టీ పూర్తిగా దాదాపు లేదు. లేకపోయేసరికి ఏమైంది, 12 సీట్లు పడిపోయింది tdp. ఆ తర్వాత 99లో దాంతో అధికారం పోద్దనే భయంతో వాజ్పేయి గారి గవర్నమెంట్ పార్టీ కూడా అప్పుడు అవసరం ఉంది కాబట్టి దాంట్లో జంప్ చేశాడు. అప్పుడు యూపీఏ పెట్టి, యూపీఏ కాదు అదే యునైటెడ్ ఫ్రంట్ పెట్టి, ఆ తర్వాత అలా చెప్పా పెట్టకుండానే ఈయన బీజేపీ వైపు జంప్ చేశాడు.
ఎన్డీఏ
తర్వాత 99లో దానివల్ల వాజ్పేయి గారికి ఉన్న గ్లామరు సానుభూతి వల్ల ఈయన కూడా కలిసి వచ్చింది, గెలిచాడు. మళ్ళీ 2004లో కూడా బీజేపీతో కలిసి పోటీ చేశాడు, ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత మళ్ళీ 2009లో బీజేపీని వదిలేశాడు, మళ్ళీ సిపిఐ సిపిఎం టీఆర్ఎస్ని పెట్టుకున్నాడు. సో ఈ సందర్భంలో అనేక సార్లు బీజేపీని తిట్టాడు, మసీదులు కూల్చే పార్టీ అన్నాడు, మోడీ గారిని నరహంతకుడు అన్నాడు, అట్లా కాంగ్రెస్ అంత దిక్కుమాల పార్టీ లేదు, సోనియా గాంధీని దెయ్యం అన్నాడు. ఆయనలో గొప్పతనం, ఈ కమ్యూనిజం లేదు పాడు లేదు టూరిజమే అన్నాడు. ఆయనలో గొప్పతనం ఏంటంటే ఆయన ఎవరెవరినైతే తిడతాడో మళ్ళీ ఆయన అట్రాక్ట్ చేయగలుగుతాడు. మరి వాళ్ళు ఆయన ఇచ్చే ప్యాకేజ్ ఏంటో ఏం కాదు, ఆయనలో ఉన్న ఆకర్షణ శక్తి ఏంటో తెలియదు, కానీ మొత్తం మీద మళ్ళీ అందరినీ తన వైపు తిప్పుకుని కింద మీద పడుతుంటాడు.
టాలెంట్
సో ఆ రకమైన వ్యూహం ఆయనది. జగన్ గారు ఏమీ లేదు, ఫెయిర్గా ఒంటరిగానే వెళ్తాడు, ఒంటరిగానే పోరాడుతున్నాడు. గెలిచినా ఓడినా 2014లో ఓడిపోయాడు, 2019లో గెలిచాడు.
గెలిచారు.
మళ్ళీ ఈసారి కూడా ఒంటరిగానే ఎవరితో సంబంధం లేదు, హ్యాపీగా తన పని తను చేసుకో. ఈయన కింద మీద పడుతున్నాడు, జనసేనని అదని ఇదని, వాళ్ళకి ఎన్ని సీట్లు ఇస్తారో తెలీదు, ఏమేమవుతుందో తెలీదు, ఇప్పుడు గొడవలు జరుగుతున్నాయి అని అంటున్నారు కదా. ఆయన పార్టీ ycp లో ఏ పార్టీ టికెట్లు మార్చినా కొంత గడబడి ఉంటుంది. 1995-4లో మీరు ఆశ్చర్యపోతారు, ఎన్టీ రామారావు గారు ఇంటి మీద దాడి చేసి కొట్టారు తెలుసా. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణలో ఎమ్మెల్యేగా కూడా ఉన్నాడు ఒక ఆయన, శ్రీనివాస యాదవ్ అని.
ఓకే.
అట్లాగే ఇక్కడ చనిపోయాడు రమణ గారిని. వాళ్ళిద్దరూ ఎన్టీ రామారావు ఇంట్లోకి వెళ్ళి అంత బీభత్సం చేసింది మా బోటాళం చూసాం. సో కాబట్టి మరి ఏంటి చంద్రబాబుకి వ్యతిరేకంగా ఎంతమంది రిజైన్ చేయలేదు, ఏది టికెట్లు ఇవ్వలేదని చెప్పి జరుగుతుంటాయి. బట్ దాన్నే ఫోకస్ చేసి ఎట్లా కొట్ల ycp ని బదనాం చేయాలన్న కుట్ర, వార్తలు కొట్టడం నేను తప్పు పట్ల, కానీ రాసే తీరు దుర్మార్గంగా ఉంటా ఉంది. సో ఇప్పుడు తిరువూరులో వాళ్ళిద్దరు కొట్టుకున్నారు, ఏది మరి ఫస్ట్ పేజీలో వేయాలిగా. అదే ఒక వాలంటీర్ ఏదన్నా చిన్న గొడవ అయితే స్టేట్ పేజీలో మెయిన్ పేజీలో ఇంత పెద్ద పెద్ద ఎత్తున వేస్తున్నారుగా, మరి ఇది ఎందుకు వేయట్లే? దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది వాళ్ళు జర్నలిజం చేయట్లేదు, ఇంకేదో చేస్తున్నారు అనే దానికి ఇవన్నీ ఉదాహరణ. సో ఈ నేపథ్యంలో ఇన్నిటిని ఎదుర్కొని తను చేసే అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళు మీరు చూస్తారు కదా, రామాయపట్నం పోర్టు ఎంత బ్రహ్మాండంగా నేను కూడా స్వయంగా చూసి వచ్చాను. ఇవన్నీ నేను చెప్తా పోతే మీకు టైము మీ వీడియో టైం సరిపోదు. అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇండస్ట్రీస్ కానీ వాటి నుంచి నేను చెప్పగలను. ప్లస్ సంక్షేమ కార్యక్రమాలు, ఈ రెండింటి ఆధారంగా అతను ముందుకెళ్తున్నాడు. ఆ ముందుకెళ్ళేదాన్ని ఎట్లా కొట్లా ఇబ్బంది పెట్టి ఈ రకంగా ఆయన్ని దెబ్బతీయటం కోసం చంద్రబాబు గారు ఎన్నో తంటాలు పడుతున్నారు. అవి ఏమీ అవ్వవనేది నాకున్న అభిప్రాయం.